గట్టిగా క్లాప్స్ కొట్టాలి మరి, గట్టిగా క్లాప్స్. ఇంటికాడ రొట్టెలు కొట్టినంత సౌండ్ కూడా వస్తలేదు. క్రిస్మస్ బాక్షాలు.
అదే జాగ్రత్తనైనా ముందుంది ముసలిళ్ళ పండగ. వరప్రసాద్ పెళ్లి చేసుకున్నప్పుడు కూడా అట్లే అత్తగారింటికి అట్ట పోతావు, పుట్టింటికి వస్తే ఉంది సినిమా నీకు మళ్ళా. ఇప్పుడు తిరిగినా కూడా సినిమా. అత్తగారింటికి ఏం బాగానే పోతావు, అల్లం పెడతావని పుట్టింటికి వస్తే వెళ్తావు సినిమా.
నాకు ఒక సైడ్ జరగండి, నా సైడ్ జరగండి.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అట్లుంటాది. అత్తగారింటికి వెళ్ళి బాగానే పోతాం, పుట్టింటికి వస్తే అత్త అల్లం పెట్టుకుని అప్పటికేడా మంటలు వేసి యువతలకు వచ్చేసరికి ఇబ్బంది పడతాం మనం. 9వ జత వారు సిద్ధంగా ఉండాలా. కర్రెమ్మ తల్లి ఆశీస్సులతో వంశీ నరసింహ గారు, హెచ్మురవని గ్రామం, పెద్ద కబడూరు మండలం, కర్నూలు జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. శ్రీ ఉరుకుందు వీరన్న స్వామి ఆశీస్సులతో ఉప్పరి సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 6వ స్థానానికి కూడా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ప్రవీణ్ మామ అక్కడ దయచేసి క్లియర్ చేయండి మామ అక్కడ జనాల్ని.
రానన్న 9వ జత వారు వంశీ నరసింహ గారు, హెచ్మురవని గ్రామం, పెద్ద కబుడూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండాలా. ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. డ్రాలో 11వ జత, 13వ జత మంచి కాంపిటీషన్ జతలు రెండు జతలు కూడా.
ఆపండి ఆపండి.
అట్లుంటది ప్రసవు. ఉల్లికి పడకు అల్లరి మొగుడా ఊపరవయ్యాల. తొందర పడితే అట్లే ఉండేది. రానన్న 9వ జత వారు. ఐలప్పల అబ్బో మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 9వ జత వారు బయలుదేరి రావాలా? వంశీ నరసింహ గారు అచ్చుమురవని గ్రామం పెద్ద కబడూరు మండలం కర్నూలు జిల్లా వారి చేత బయలుదేరి రావాలా? ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు సిద్ధంగా ఆడాలా? జనాలు కేకలైతే చివరికి వెళ్ళిపోతాయి. జనాలు సప్పగైనారు. రేపైతే సుక్క ముక్క ఉంటది అట్టిగా. అంత యూతే రేపు పొద్దున వైన్ షాప్ కాడ ఉంటారు. సమయం మీకు 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు. రానన్న 9వ జత వారు బయలుదేరి రావాలా? వంశీ నరసింహ గారు లక్ష్మీరమణి గ్రామం పెద్ద కబుడూరు మండలం కర్నూలు జిల్లా వారి చేత బయలుదేరి రావాలా? ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? శ్రీ శ్రీ ఊరుకుందు వీరన్న స్వామి ఆశీస్సులతో ఉప్పరి సురేంద్ర గారు మాచాపురం గ్రామం దేవరకొండ మండలం కర్నూలు జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా? నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. అలా 9వ జత వారు బయలుదేరాలి, ఆలస్యం చేస్తున్నారు. వంశీ నరసింహ గారు హెచ్మురవని గ్రామం పెద్ద కబుడూరు మండలం కర్నూలు జిల్లా వారి జత బయలుదేరాలా? 10వ జత వారు సిద్ధంగా ఉండాలా? 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. 5వ స్థానంలో కొనసాగాలంటే 7 రౌండ్లు పూర్తి చేసి తిరిగి ఒక్కడవ దూరాన్ని లాగాల.
ఐలప్పైల వరప్రసాద మధ్యక మన 9వ జత వారు బయలుదేరాలా? కమిటీ వారికి సహకరించాలా? ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు సిద్ధంగా ఉండాలా? జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా ఉండాలి. ఆలస్యం చేసినారు. సమయం 3 నిమిషాలు. సమయము లేదు మిత్రమా, శరణమా, రన్నమా, కాకపోతే శనగబ్బాయిల పాయసమే. ఆహాహా ఆహాహా.
వచ్చిన అనుక్షణం కూడా ఆగరు.
అన్నా స్కోర్ చెప్తానన్నా. 5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. 5వ స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి మరలా అటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. అబ్బో, సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. 9వ జత వారు బయలుదేరావాలా? కర్రమ్మ ఆశీస్సులతో వంశీ నరసింహ గారు, హెచ్మురవని గ్రామం, పెద్ద కబడూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరవాలా? జతకు జతకు కాంపిటీషన్ ఇప్పటి నుంచి సాయంత్రం. ఆహాహా ఆహా ఐలప్పలా. ఆహాహా ఐలప్పలతో. ఆహాహా, సమయం మీకు 1 మినిట్ కే లియే 1 నిమిషం ఉన్నది. 6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. 40 సెకండ్లు.
30 సెకండ్లు. కాడన్న 9వ జత వారు బయలుదేరి రావాలా? సమయం 20 సెకండ్లు. కేకలు, కేరింతలు. సమయం 10 సెకండ్లు. ఇస్రాలు సుందరమ్మ తల్లి ఆశీస్సులతో రత్నమయ్య గారు మాచాపురం గ్రామం నందవరం మండలం కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం 1965 అడుగుల దూరాన్ని లాగి 8వ జత 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.